గణతంత్ర దినోత్సవం సందర్భంగా పోరాటంలో పాల్గొన్న స్వతంత్ర యోధులను స్మరించుకోవడం చాలా సంతోషకరంగా ఉందని వరంగల్ మాజీ మేయర్ గుండె ప్రకాష్ రావు అన్నారు గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని వరంగల్ చౌరస్తాలోని ఆర్యవైశ సంఘం భవనం ముందు త్రివర్ణ పతకం జెండాను ఆయన ఎగరవేశారు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాసవి మాత మహాత్మా గాంధీ అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలను ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండె ప్రకాష్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవేషులు వాసవి మాతా విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా ఆనందంగా ఉందని వాసవి మాత విగ్రహం వల్ల ఈ స్థల విశిష్టత పెరుగుతుందని రాబోయే వంద సంవత్సరాల వరకు కమిటీ సభ్యుల పేర్లు చిరస్మరణీయంగా ఉంటాయని ఆయన అన్నారు

పట్టణ ప్రధానికానికి అలాగే ఆర్యవేశ సోదరి సోదరి మనందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం ఈరోజు ఎంతో ఆనందోత్సవాల మధ్య ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా పట్టణ ఆర్యవేశ సంఘం జరుపుతున్నది ప్రజలు పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొన్నారు అంతేకాక ఈరోజు దైవం కులదైవం జగజ్జనని శ్రీ వాసవి మాత అమ్మవారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా ఎంతో ఆనందోత్సవాల మధ్య ఒక పండుగ వాతావరణంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దాన్ని అద్భుతంగా కార్యక్రమం జరుపుకోవడం జరిగింది అలాగే పూజ బాపూజీ ఆయన నాయకత్వంలో భారతావని అంతా ఒకటే ఒక ద్రాటి మీదకి వచ్చి బ్రిటిష్ పాలకుల గుండెల్లో దడ పుట్టించి వెన్న వెన్నుముకలో వణుకు పుట్టించి భారతదేశాన్ని స్వాతంత్రం సంపాదించినటువంటి గర చరిత్ర సాధించినటువంటి పూజ్య బాపూజీ యొక్క విగ్రహావిష్కరణ కూడా ఈ సందర్భంగా జరిగింది అంతేకాక పొట్టి శ్రీరాములు భాషా సంయుక్త రాష్ట్రాల కొరకై యాభై ఆరు దినాలు నిరార దీక్ష అమర్ణ నిరార దీక్ష పూని ప్రాణత్యాగం చేసి ఈ తెలుగు రాష్ట్రాల సాధనలో కీలక పాత్ర వహించినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాముల యొక్క విగ్రహావిష్కరణ కూడా ఈరోజు జరిగింది ప్రజలు పెద్ద ఎత్తులో పాల్గొన్నారు వారందరికీ నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుచుకున్నాను